కమల్ నా బావమరిదే. సో ఇక్కడికి వస్తే మా వాళ్ళకి ఏమైనా ఆఫర్ ఉందా ఎక్స్ట్రా?
10% ఎక్స్ట్రా డిస్కౌంట్ ఇస్తావా?
కానీ టువర్డ్స్ మియాపూర్ వెళ్ళే వైపు అనమాట. అదిగోండి బస్సు అక్కడ ఉంది, 1188 SVR tours and travels. ఒక యాడ్ లో ఉందన్నమాట. మొత్తం అంతా SVR tours and travels buses ఉన్నాయి. ఇక్కడ చాలా మటుకి రిపేర్లు అవి ఇవి చేస్తున్నారు.
మీకు ఎట్లా ఇస్తే అట్లా రావాలండి. మీకు వ్యాన్ అయితే వ్యాను, మెట్రో స్టేషన్ అయితే మెట్రో స్టేషను.
కాళ్ళు ఏమో అక్కడ ఫుల్ టచ్ అయిపోతున్నాయి, ఇక్కడేమో నా హెడ్ టచ్ అయిపోతుంది. చూడండి ఇక్కడ, అది ఇక్కడ కనబడదు.
అంత క్లారిటీ కనిపించలేదు నాకు.
అదే మనం అక్కడ వేసిన తర్వాత బాగా కనబడుద్ది. ప్లస్ 4K కూడా ఉంది.
Okay.
Okay, welcome to the city of destiny, Vizag. Hi friends, నమస్తే. This is Chakradhar Bezawada back with another interesting vlog. మనం పూణే నుండి వచ్చిన తర్వాత hyderbad కి ఇదే నా ఫస్ట్ వ్లాగ్. ఇప్పుడు ప్రెసెంట్ అయితే రూమ్లో ఉన్నాను నేను. And happy new year guys. Me new year resolutions అయితే నాకు కింద కామెంట్స్లో పింగ్ చేయండి. సో యాక్చువల్గా ఇవాళ అయితే నాకు ఈవినింగ్ 5 o'clockకి hyderabad టు vizag బస్ అయితే ఉంది. దానికన్నా ముందు నాకు ఇక్కడ చిన్న షాపింగ్ చేసుకునేది ఉందన్నమాట. ఇంక అందుకనే ఇప్పుడైతే నేను ఇక్కడ నుండి స్టోర్కి వెళ్ళిపోతాను. స్టోర్కి వెళ్ళిన తర్వాత బ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను. ఓకే, ఆల్మోస్ట్ నేను వచ్చి అయితే 1.5 అవర్ పైన అవుతుంది. ఒక షర్ట్, ఒక టీ షర్ట్ అండ్ ఒక జాకెట్ అయితే తీసుకున్నాను. అండ్ ఇది ఎక్కడంటే ఈ స్టోర్ ప్రగతి నగర్ రోమన్ ఐలాండ్ అనమాట. అండ్ ఇక్కడైతే మనకి 75% సేల్ అయితే నడుస్తుంది ప్రజెంట్ ఇప్పుడు సంక్రాంతి సేల్. నేను కూడా ఇప్పుడు తీసుకున్నాను, చాలా బాగున్నాయి ఇక్కడ మెన్స్ వేర్ అయితే. అండ్ ఇప్పుడే ఇదిగోండి ఇక్కడ కమల్ ఉన్నాడు. కమల్ నా బావమరిదే. సో ఇక్కడికి వస్తే మా వాళ్ళకి ఏమైనా ఆఫర్ ఉందా ఎక్స్ట్రా?
10% ఎక్స్ట్రా డిస్కౌంట్ ఇస్తావా?
సో గైస్, మీరు ఈ దగ్గరలో ఎక్కడైనా ఉంటే కనుక KPHB, JNTU ఈ సైడ్ ఎవరైనా ఉంటే కనుక కంపల్సరీ వచ్చి విజిట్ చేయండి. మీ సంక్రాంతి షాపింగ్ అయితే ఇక్కడైతే కంపల్సరీ చేసుకోండి. అండ్ ఇప్పుడు నేను ఇంకా ఇక్కడ నుండి రూమ్కి అయితే స్టార్ట్ అయిపోతున్నాను. All set to go guys. నా duffel bag and laptop bag అయితే తీసుకెళ్తున్నాను ఈ ట్రిప్కి. అండ్ సడన్గా ఎందుకో తెలియదు కానీ క్లైమేట్ అయితే చేంజ్ అయిపోయింది, చూపిస్తాను చూడండి. మొత్తం అంతా మబ్బులు స్టార్ట్ అయ్యాయి. ఇంకోటి మర్చిపోయాను చెప్పడం, ఇప్పుడు ఆల్రెడీ టైం 4:15 అయిపోయింది. నేను యూబర్ అయితే బుక్ చేస్తాను. ఇంకొక 5 minutesలో యూబర్ బైక్ అయితే వస్తుంది. ఇంకా ఇక్కడ నుండి మనమైతే బోర్డింగ్ పాయింట్కి అయితే వెళ్ళాలి. హర్ష టొయోటా ఉంది కదా కొండాపూర్లో, అక్కడైతే బోర్డింగ్ పాయింట్ అనమాట మంది.
49. Okay, thank you. Okay, మన బోర్డింగ్ పాయింట్ హర్ష టొయోటా దగ్గరికి అయితే వచ్చేసాను నేను. అదిగోండి. సో యాక్చువల్గా అయితే 5:15కి అనమాట ఇక్కడ బోర్డింగ్. నేను అనుకోవడం ఏంటంటే పికప్ వ్యాన్ వస్తుంది అనుకుంటున్నాను. మనం కర్ణాటక ట్రిప్కి వెళ్ళాం, రాజస్థాన్ వెళ్ళాం, ఢిల్లీ వెళ్ళాం. ఇన్ని వెళ్ళినా కూడా ఇంకా జర్నీ అంటే చిన్న భయం అనమాట. సో మీకు కూడా ఎవరికైనా ఇలా ఉంటే కనుక పక్కా కామెంట్ చేయండి. భయం దేనికంటే జర్నీ గురించి కాదు, ఎక్కడైనా ఏమైనా మర్చిపోయామేమో అని భయం అనమాట బేసిక్గా, అంతే. సో దానివల్ల ఏంటంటే ఇంకా అలా మైండ్లో అది హాంటింగ్ అవుతూ ఉంటది, ఏదో మర్చిపోయామా మర్చిపోయామా అని. ఇప్పటికీ నేను ఎన్ని బైక్ ట్రిప్పులు చేసినా నాకు ప్రతిసారి స్టార్టింగ్ అంటే మార్నింగ్ ఎక్కువ కదా బయలుదేరుతాను, ఎప్పుడు కూడా మైండ్లో అదే రన్ అవుతూ ఉంటది, ఏమైనా మర్చిపోయినా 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 అని. యాక్చువల్గా నేను హర్ష టొయోటా అంటే ఆపోజిట్ అంటే అక్కడేమో అనుకుంటున్నాను, కానీ టువర్డ్స్ మియాపూర్ వెళ్ళే వైపు అనమాట. అదిగోండి బస్సు అక్కడ ఉంది, 1188 SVR tours and travels. నడుచుకుని వెళ్తున్నాను ఇంకా అక్కడ నుండి, నాకు తెలియక ఇటుపక్క అటుపక్క వెళ్ళిపోయాను అనమాట. వ్యాన్ దగ్గర నుండి దిగిన తర్వాత ఇక్కడ యాడ్ అనుకుంటా, ఇది SVR tours and travels ad లాగా ఉంది. మొత్తం అన్ని SVR tours and travels buses ఉన్నాయన్నమాట. ఇక్కడ దింపేశారు మమ్మల్ని. ఇంకా మన బస్సు ఏదో చూసుకుని ఇంకా ఆ బస్సు ఎక్కడమే అనమాట ఇక్కడ నుండి. ఇంకా సో లగేజ్ అయితే లోపల పెట్టించాను. మన బస్సు అయితే ఇదే అనమాట. ముందుకెళ్ళాక చూపిస్తాను మీకు. ఇదిగోండి ఇదే బస్సు. ఇది యాక్చువల్ గా ఒక యాడ్ లా ఉందన్నమాట. మొత్తం అంతా SVR tours and travels buses ఉన్నాయి. ఇక్కడ చాలా మటుకి రిపేర్లు అవి ఇవి చేస్తున్నారు. అండ్ ఇదిగోండి ఇక్కడ ఇంకో బస్సు ఉంది. అలా ఒక 4-5 బస్సెస్ ఉన్నాయన్నమాట. మొత్తం అందరినీ కలిపి ఇక్కడికే తీసుకొచ్చారు. ఇది ఎక్కడంటే కరెక్ట్గా బాచుపల్లి. నేను ఫస్ట్ టైం చూస్తున్నాను ఇలాగా, ఇప్పటి వరకు ఎప్పుడు నేను ఇలా చూడలేదన్నమాట. యాక్చువల్గా ఎప్పుడు ఎలా తీసుకెళ్తారంటే మనకి ఎల్బీ నగర్ అలా తీసుకెళ్ళి అక్కడ నుండి ఇంకా వేరే బస్సులోకి అయితే షిఫ్ట్ చేస్తారు కదా. సో ఇప్పుడు అలా అంటే వెరైటీగా డైరెక్ట్ ఒక యాడ్ ఉందన్నమాట. ఈ యాడ్లోనే మామూలుగా ఇలా తీసుకొచ్చి ఇంకెక్కడి నుండి అయితే అందరినీ షిఫ్ట్ చేస్తున్నారు. ఇక్కడ నుండి మనకి బాచుపల్లి నుండి నెక్స్ట్ ఇలాగ ఎల్బీ నగర్ వెళ్తుంది. ఫస్ట్ మనం కొండాపూర్ ఎక్కాం కదా, కొండాపూర్ నుండి మియాపూర్, మియాపూర్ నుండి ఇప్పుడు బాచుపల్లి అనమాట. బాచుపల్లి తర్వాత నెక్స్ట్ అయితే ఎల్బీ నగర్ వెళ్తుంది. సో ఇప్పుడైతే ఇదిగోండి ఇక్కడ ఇదొక బస్సు ఉంది, ఇదొక బస్సు. ఈ యాడ్లో ఏంటంటే మొత్తం రిపేర్స్ కూడా అవుతున్నట్టున్నాయి ఇక్కడ. And hi sir, okay number upper 10 నాది,
number ఒకటి మీకే చేస్తున్నాను నేను.
Chakradhar.
చెప్పండి okay.
Okay thank you అండి.
Right sir, వెళ్ళిపోతాను.
start అయిపోతుందా? ఓకే, బస్సు అయితే స్టార్ట్ అయిపోతుందంట.
అక్కడైతే నేను మెయిన్ బస్ డ్రైవర్ నేను, మీకు వ్యాన్ డ్రైవర్ ఫోన్ చేసి ఎక్కించుకుంటారు.
నేను కూడా ఇంకా పైకి ఎక్కేస్తున్నాను. ఇదిగోండి నాదైతే అప్పర్ 10 అనమాట నాది. ఇంకా నా ల్యాప్టాప్ బ్యాగ్ అయితే లోపల తెచ్చేసుకున్నాను. సో బస్సు అయితే ఇలా ఉంది మొత్తం. ఇది యాక్చువల్గా సీటర్ ప్లస్ స్లీపర్ అనమాట, 2+1. సో మొత్తం అయితే ఇలా ఉంది. ఒకసారి బయటికి వెళ్ళాక చూపిస్తాను మీకు. ఓకే, బస్సెస్ అన్నీ కూడా ఇంకా స్టార్ట్ అయిపోతున్నాయి ఇక్కడ నుండి. సో ఇప్పుడు ఇక్కడ నుండి నెక్స్ట్ మనకి ఎల్బీ నగర్ కదన్నా, ఎల్బీ నగర్ మధ్యలో ఇంకేమైనా బోర్డింగ్ పాయింట్స్ ఉన్నాయా? ఇంకా డైరెక్ట్?
ఉంటాయి గండి మైసమ్మ.
ఆహా.
హలో,
సో ఇప్పుడు మనకి టైం వచ్చి కరెక్ట్గా 6:10 అయింది. యాక్చువల్గా మనకి 5:15కి ఎక్కాను అనమాట నేను కొండాపూర్లో.
ఎక్కడ? 7:30 8 లోపల బయలుదేరింది.
ఇక్కడికి వచ్చేసరికి 1 అవర్ అయితే పట్టింది.
మీకు ఎట్లా ఇస్తే అట్లా రావాలండి. మీకు వ్యాన్ అయితే వ్యాను, మెట్రో స్టేషన్ అయితే మెట్రో స్టేషను. వ్యాన్ ఫోన్ చేస్తారు మీకు. అది
ఆటోరా లెఫ్ట్లో ఉన్నారండి.
బస్సు వస్తుందండి,
బస్సు వస్తున్నామండి.
ఓకే, మళ్ళీ క్యాబిన్ దగ్గర నుండి లోపలికి అయితే వచ్చేసాను. ఈ లైట్స్ స్విచ్చెస్ ఉంటాయి కదా, ఇవేం పని చేయట్లేదు. ఇక్కడేమో ఇవి అడ్జస్ట్మెంట్ ఉంటాయి కదా ఏసీవి, అవి కొద్దిగా పర్లేదు, బెటరే, బాగానే ఉంది. అండ్ ఇదిగోండి బయట వ్యూ, ఇంకా ఇప్పుడే జస్ట్ చీకటి పడింది. ఇక్కడ ఒక ఏసీ వెంట్ ఉందన్నమాట. అండ్ ఇక్కడేమో వాటర్ బాటిల్ స్టోర్ చేసుకోవడానికి ఇక్కడ ఒక ఛార్జింగ్ పాయింట్ అయితే ఇచ్చారు అంతే. యాక్చువల్గా నేను అనుకోవడం ఏంటంటే నాకు సెపరేట్ టీవీ కూడా ఉండాలి అనుకుంటున్నాను యాక్చువల్గా. ఎందుకంటే నేను పే చేసేటప్పుడు చూశాను, అంటే ఇండివిజువల్ స్క్రీన్స్ అని చెప్పి ఉంది. సో ఇప్పుడు నాకు ఈ టికెట్ ఎంత పడింది అంటే ఇంచుమించుగా 2300 రూపీస్ అనమాట. సేమ్ ఇదే బస్సు నేను రేపటికి చూశాను, రేపైతే ఈజీగా 2800 ఉంది, అంటే వితౌట్ ట్యాక్స్. మళ్ళీ లాస్ట్లో మనకి ట్యాక్స్ ఇవన్నీ కూడా ఇంక్లూడ్ అవుతాయి, ఇంకా ఎక్స్ట్రా కూడా అవ్వచ్చు. ఇప్పుడు ప్రజెంట్ సంక్రాంతి సీజన్ కాబట్టి రేట్స్ అయితే చాలా వేరీ అవుతున్నాయి.
నేను అందుకనే ఇంకా ముందుగానే బుక్ చేసుకున్నాను. ముందుగా బుక్ చేసుకుంటేనే ఇంత అయింది. యాక్చువల్గా నేను 12కి ఆ టైంకి చూసాను అనమాట. అప్పుడైతే 5500 రూపీస్ కూడా ఉన్నాయి బస్సెస్కి. ఇప్పుడు అంత హై ప్రైజెస్ అయితే ఉన్నాయన్నమాట ఈ టైంలో. నేను ఇంకా లోపలికి ఎక్కేసాను. లైటింగ్ అయితే ఏం కనపడట్లేదు. ఈ మధ్య యాక్చువల్గా నేను బస్సెస్లో ట్రావెల్ అయితే చేయట్లేదు, ఎందుకంటే నాకు కాలు సరిపోవట్లేదు అనమాట. మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. నా బ్యాగ్ అయితే ఇక్కడ హోల్డర్లో అసలు ఫిట్ అవ్వట్లేదు. ఫుల్ స్ట్రెచ్ చేసేస్తే నా కాళ్ళు అయితే అక్కడ తగిలేస్తున్నాయి. నేను ప్లస్ పెద్దగా హైట్ కూడా కాదు. చూడండి, కాళ్ళు ఏమో అక్కడ ఫుల్ టచ్ అయిపోతున్నాయి, ఇక్కడేమో నా హెడ్ టచ్ అయిపోతుంది చూడండి ఇక్కడ. సో అందుకనే నేను ఈ మధ్య అసలు బస్సులో అయితే ట్రావెల్ చేయట్లేదు. చూసారా తల ఎలా తగులుతుందో. ఓకే, మనం ఇప్పుడైతే Volvo B9R multi axle sleeper plus semi స్లీపర్లో అయితే ట్రావెల్ చేస్తున్నాము. అండ్ ఇప్పుడు బాచుపల్లి నుండి ఎల్బీ నగర్ అయితే వెళ్తున్నాము వయా ఓఆర్ఆర్ అనమాట. ఇది ఓఆర్ఆర్ మీద మనకి ఏమైనా లిమిట్ ఉంటుందా బస్సులకి కూడా, ఎంత స్పీడ్ వెళ్ళాలని?
8 అండి, 80.
80యా
80 కార్లకేమో 100.
100? అదేలే. మాకేంటంటే కుర్రోళ్ళకి క్యాబిన్ అంటే ఇష్టం అనమాట, ఎలాగా చూడడం అంటే.
అవుతానండి. అంటే ఈ ప్లేస్ మిస్ అవుతుంది అది.
అదే అదే అవును.
ఇది
అంటే నేనేంటంటే మా వాళ్ళందరికి చూపిద్దామని.
అదేనండి.
ఇది ఎంత సీసీ అండి ఇది?
ఇది 300 cc అండి, 3000.
3000 సీసీయా? అది ఇక్కడ కనబడదు, అదే మనం అక్కడ వేసిన తర్వాత బాగా కనబడుద్ది.
అంత క్లారిటీ కనిపించలేదండి నాకు.
ప్లస్ 4K కూడా ఉంది.
ఓకే.
ఓకే, బస్సు అయితే ఇక్కడ ఎల్బీ నగర్ దగ్గర ఆగింది. చిన్న బయో స్టాప్ అనమాట. మళ్ళీ పరిగెడుతున్నాను ఇప్పుడు. బస్సు ప్రెసెంట్ అయితే నేను ముందు కూర్చున్నాను కదా, నాకైతే బాగా నచ్చింది, నాకు బాగా టైం పాస్ అవుతుంది. మళ్ళీ ఇప్పుడు ఇంకా ఆల్మోస్ట్ ఒక 45 మినిట్స్ నుండి అయితే నేను ముందే కూర్చున్నాను. ఇంక ఇప్పుడైతే లోపలికి వెళ్ళిపోతాను. ఇతనే అనమాట మన డ్రైవర్. సార్ మీ పేరు? తిరుపతిరావు.
సో బాగా చూసుకుంటున్నారు నన్ను అయితే ఇందాక నుండి. అలాగా ముందు కూర్చుని క్యాబిన్లో అయితే నేను ఇప్పటివరకు ట్రావెల్ చేశాను. చూడండి, ఎల్బీ నగర్లో మొత్తం అంతా ఇంకా బస్సులు హవా నడుస్తుంది. అక్కడ ఫ్రంట్ నుండి అదేదో బస్సు కనపట్లేదు సరిగ్గా. దీని తర్వాత svrtours and travels ఉంది. దీని తర్వాత ఇంకో ఎస్విఆర్, దాని వెనకాల మళ్ళీ ఎస్విఆర్, దాని వెనకాల లాస్ట్లో శ్రీకృష్ణ ట్రావెల్స్ అయితే ఉంది. మొత్తం అంతా ఇంకా బస్సులు లైన్గా ఉన్నాయి. నాకు తెలిసి ఇంకా ఒక నెక్స్ట్ 2 డేస్లో మొత్తం సగం hyderbad అంతా వెళ్ళిపోతారు. సూర్యాపేటకి ఇంకొక 10 కిలోమీటర్స్ ఉందనగా ఇక్కడైతే ఆపారు ఒక రెస్టారెంట్ లో. సో ఇక్కడ అన్ని ఎక్కువ svrtours and travels ఉన్నాయి, వేరేవైతే ఏం కనపట్లేదు. ఒక్క కావేరీ ట్రావెల్స్ ఒకటే ఉంది. ఎందుకంటే మన బస్సు ఆల్రెడీ స్టార్ట్ చేస్తారు. లోపలికి వెళ్ళిన తర్వాత మిగతా మాట్లాడతాను. లోపలికి అయితే ఎక్కేసాను. మన బస్సు అయితే బ్యాక్ చేసి ఇంకా అలా ఆపుంచారు. అదిగోండి అదే అనమాట దాబా. సో ఫుడ్ అయితే పర్లేదు, ఓకే ఓకే. నేను ఒక 2 రోటీస్ అండ్ చికెన్ కర్రీ అయితే ఆర్డర్ చేశాను. ఎల్బీ నగర్లో 7:15కి స్టార్ట్ చేశారు బస్సు. ఇక్కడికి వచ్చేసరికి 10:30 అయింది. సో ఇంకా సూర్యాపేట కూడా మనం రాలేదు, ఇంకొక 10 కిలోమీటర్స్ ఉంది ఇక్కడ నుండి సూర్యాపేట. ఈ లైట్స్ మీకు చెప్పాను కదా ఇందాక, ఇక్కడ స్విచ్చెస్ ఇచ్చారు కానీ పని చేయట్లేదు. అక్కడ డైరెక్ట్ పైలట్ దగ్గరే ఉన్నాయన్నమాట స్విచ్చెస్. ఇందాక వరకు అవి పని చేయలే, జస్ట్ ఇందాకే ఆన్ చేశారు. అక్కడ ఒక స్విచ్ ఉందన్నమాట. సో అక్కడ ఆన్ చేస్తే ఇవన్నీ పని చేస్తున్నాయి. ఇందాక వరకు ఏం పని చేయలేదు అనమాట. ఇంటర్నల్గా బాగానే ఉంది బస్ అయితే. అవుట్ నాకైతే నచ్చలేదు అంతగా, అంటే మెయింటెనెన్స్ అంత బాగాలేదు. సో నేనైతే 10కి 6.5 ఇస్తాను రేటింగ్. టైం ఇప్పుడైతే కరెక్ట్గా 5:15 అయింది. వేంపాడు టోల్ గేట్ దగ్గర అయితే ఉన్నాము. సూర్యాపేట నుండి డ్రైవర్ మారారు కదా, ఇంకా అతనైతే ఫుల్ ఫాస్ట్గా వచ్చారు. నేను లోపల పడుకుంటే మొత్తం ఇలా ఊగిపోయింది అనమాట బస్సు అయితే. ఇంకా ఇక్కడ నుండి ఆల్మోస్ట్ ఒక 2 అవర్స్ ఉంటుంది అంతే జర్నీ, ఆల్మోస్ట్ వచ్చేసినట్టే. 5:15 కాబట్టి 7:15 కల్లా రీచ్ అయిపోతాం అనుకుంటున్నాను నేనైతే. ఇవాళ హైవే అయితే కొద్దిగా ట్రాఫిక్ ఎక్కువే ఉంది, అంటే సూర్యాపేట వరకు. దాని తర్వాత అయితే ఖాళీగానే ఉంది. రేపటి నుండి మనము ఎక్కువ ట్రాఫిక్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. బ్లాక్ కలర్ బ్యాగ్ లాస్ట్ లో ఉంది చూడండి అదే. Okay, thank you.
So guys, finally welcome to the city of destiny, Vizag. Climate అయితే క్రేజీ ఉంది. ఇప్పుడు నేను కరెక్ట్గా టోల్గేట్ దగ్గర అయితే దిగాను. ఇక్కడ నుండి నాకు ఇంటికి దగ్గర అయిపోద్ది అనమాట. మా ఫ్రెండ్ అయితే వస్తున్నాడు పిక్ చేసుకోవడానికి. ఇప్పుడు కరెక్ట్గా టైం అయితే 6:30 అయింది. నిన్న ఈవినింగ్ 5:15కి స్టార్ట్ అయ్యాము ఇక్కడ, అంటే 13.5 అవర్స్ దగ్గర దగ్గర. సో గైస్, ఇంకెక్కడితో అయితే బ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. If you like this video, please don't forget to like, share and subscribe to my YouTube channel. See you in the next vlog guys. Bye bye.